హరి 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 హరి. పరమాత్ముడు లోకాల శంకరుడు, ఒరే కొడక అమరీక మహారాజా, నీ కడుపు లోపల ఒక్క కొడుకు కాదురా, కొడుకు తోడ బిడ్డ సంతాన బలం ఉన్నది. రెండు ఫలాలు నీకిస్తన్నా, కొడుకు పుట్టిన 5 ఏళ్లకు మళ్ళొక్క ఫలము తింటే బిడ్డ పుడుతుందని చెప్పిండు పరమాత్ముడు. వెళ్ళిపోయిన ఓలే రెండు ఫలాలు చేతుల్లో పట్టుకున్నాడు అమరీక మహారాజు. 6 నెలల బట్టి పుట్ట మీద పూజలు వేసిండు. మాసుపేన బట్టలు, మూరడి గడ్డం, జానడు మీసం పెరిగింది. రెండు ఫలాలు పట్టుకొని చలో అమరసూలపట్నమైన రామారా, ఇక అమరసూలపట్నమైన రామారా, ఇక తనేర వచ్చినాడా రామారా. ఊరు బందుకున్నది అంటూ మామిడి తోటగాడికచ్చిండు అమరీక మహారాజు. మాసుబేన బట్టలతోను పోత మర్యాద కాదనుకున్నాడు వలాల. ఈ అంటు మామిడి తోటలో నేను కూర్చొని ఉంటా, బరిసి కట్ట పట్టుకోను పొలువారు తిరగదందుకు సుంకరి మల్లయ్య వస్తాడు. సుంకరి మల్లయ్య వచ్చినాక సుంకరి మల్లయ్యతోని చెప్పుతే నా భార్య పట్టు బట్టలు పట్టుకొని వస్తది. మంగళ మల్లయ్యను పిలిపించుకొని గడ్డాలు మిసాలు సవరించుకొని స్నానాలు చేసి పట్టు బట్టలు కట్టుకొని ఉళ్ళడుగు పెడతాడా అని అంటూ మామిడి తోట లోపల కూకున్నాడు అమరీకరాజు. అంతలంతల సుంకరి మల్లయ్య వచ్చిండు. అమెరికా మహారాజుని ఏర్పాటు చేయలేదు. మాసుబేన బట్టలతోనున్న అమెరికా రాజును చూసి, అరే ఎవనివిరా నువ్వు, మా రాజ్యము లోపల కొత్తగా అడుగు పెట్టినవురా, నీ మాసుబేన బట్టలకు నీ మూరడి గడ్డానికి జనని మిసానికి పన్నుగట్టు, లేకపోతే మా రాజు నింబాల మంత్రికి చెబుతానన్నాడు సుంకరి మల్లన్న. అమెరికా మహారాజుకు గుండెల బండెత్తేసినట్టయింది. ఒరే మల్లన్న, ఏర్పాటు చేయలేదారా, నన్నే పన్ను కట్టే అనే మొగోడు అయినవా, నేను అమెరికా మహారాజునున్న అసలు ఊళ్ళో ఏమి జరుగుతుందన వరకల్లా గజ గజ వనికిండు గావరపడ్డడు సుంకరి మల్లన్న. అమెరికా మహారాజు కాళ్ళ మీద పడ్డడు. అయ్యా నాదేమో తప్పు లేదయ్యా, మీ బామర్ది నింబాల మంత్రి ఏంగని ఇట్లా చేసిన గాని నా గుణం నీకు తెలవదా, నా బుద్ధి నీకు తెలవదా అనవరకల్లా సరరా కొడుకా నీ గుణం నాకెరికే, మా బావ మరిది ఏయంగా నువ్వు గిట్ల చేస్తున్నావా కొడుక, తర్వాత సంగతి తర్వాత గాని నేను వచ్చిన సంగతి నా భార్యతోని ఎప్పు అన్న ఓలే. అవలాలా ఇంటికి వచ్చిండు సుంకరి మల్లన్న. బాలవతితోని ఎప్పవరకల్లా బాలవతి పట్టుబట్టలు పట్టుకొని మరి తోటల్లోకి తోటల్లో స్నానం వేసి గడ్డాలు మీసాలు సవరించుకొని పట్టుబట్టలు కట్టుకొని భవనాల బేడికి వచ్చిండ్రు భార్య భర్తలో. భార్యను కళ్ళ చూస్తేనే ఓ బామా బాలవతి దేవి, భగవంతుడు మెచ్చి మనకు సంతాన ఫలమిచ్చిండు. ఇన్ని రోజుల బట్టి నువ్వు పూజ చేసిన, నేను పూజ చేసిన మన పూజ ఫలించిందే బామ అని భార్య భర్తలిద్దరూ దేవునింట్లోకి వచ్చిండ్ర వలాల.
సరే అండి.
భగవంతుడిచ్చిన రెండు ఫలాలు చేతుల్లో పట్టుకొని పరమాత్మ నువ్వే దిక్కన్నాడు. అప్పుడు అమెరికా మహారాజు ఏమన్నాడు, భామా ఒక్క ఫలము తింటే నీకు కొడుకు పుడతాడు, కొడుకు పుట్టిన 5 ఏళ్లకు మళ్ళొక్క ఫలము తింటే బిడ్డ పుడుతుందని చెప్పంగానే బిడ్డ పుట్టే సంతాన ఫలము బంగారు టంకు పెట్టెల్ల దాచి పెట్టింది బాలవతి. నాదా ఈ కొడుకు పుట్టే సంతాన ఫలం నేను అనుభవించుతానన్న ఓలే అమెరికా మహారాజా ఫలము చేతుల బట్టి అంగిట మందు ఫలమోడి కట్టిండు ఆ బాలవతికి. భగవంతుడిచ్చిన ఫలమాయి ఆ తల్లికి అదే నెల అటే పోతున్నది. భర్త కష్టమేమో భార్య చెప్పుకున్నాడు, భార్య కష్టము భర్తకు చెప్పుకున్నది. భగవంతుడిచ్చిన సంతాన ఫలము గడియల్లనే గర్భిణేరు పడుతుంది బాలవతికి. వీళ్ళ సంగతి ఇట్లుండని అమెరికా మహారాజు కన్ను మూసినా నింబాల మంత్రే కనబడతాండు. ఎక్కడ వాయన బామ్మరిది, నేను వచ్చేదాకా వాడు దానం చేయకుండా మంచిదిగా నా పేరు కాపాడు అని చెప్పిన ఒరే సుంకరి మల్లన్న తక్షణమే వెళ్ళిపోయి రేపు పొద్దుగాల పొద్దు ఒడిసే సమయానికి కరకర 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 పొద్దు ఒడిసే సమయానికి నా బామ్మరిది కాడుపోగా కళ్ళ చూస్తానని చెప్పు బొమ్మన్నాడు అమెరికా రాజు.
కర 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 కర
సరేనయ్యా ఇప్పుడే పోతానని సుంకరి మల్లన్న కచ్చిరు కాడికి రానే వచ్చేనా, పొందేపో కచ్చిరు కాడికి రానే వచ్చేనా పొందేపో.
కచ్చిరి కాడికి రానే వచ్చేనా, కచ్చిరి కాడికి రానే వచ్చేనా,
నింబాల మంత్రి నీ కళ్ళతోని చూస్తున్నా అయ్యా, నింబాల మంత్రి, నింబాల మంత్రి నీ కళ్ళతోని చూస్తున్నా.
నిమ్మల మంత్రిని కళ్ళతోటి చూచనా, నిమ్మల మంత్రిని కళ్ళతోటి చూచనా,
ఏమిటయ్యా నింబాలి నింబాలి,
ఏమిటయ్యా నింబాలి నింబాలి,
ఏమిటయ్యా నింబాలి నింబాలి,
ఏమిటయ్యా నింబాలి నింబాలి,
ఏముందా కాలొత్తా
మునిగ మునిగ కొంప మునిగే నింబాలి,
ఇక మునిగ మునిగ కొంప మునిగే నింబాలి,
ఇక నీ కొంప మునిగినాది నింబాలి,
అయ్యో నీ గొప్ప మునిగినాది నింబాలి,
ఇక నీ కొంప మునిగినాది నింబాలి.
అయ్యో నీ గొప్ప మునిగినాది నింబాలి.
అయ్యా నింబాల మంత్రి, అయ్యా నీ బాంచనిగా నీ లగ్గం అయినట్టే.
పిస చేస్తాను ఏంటో
ఇక మంచిగా ఒక్క స్టిల్ తీసుకుంటావు, ఫ్లెక్స్ కక్కరకత్తది, కూసో బాంచను.
ఆగో ముందుగా
బా బలిసిన అవరా మళ్ళీ. అరే ఏందిరా పిస
50 కుర్చీలా
మంచిగా మంచిగా ఒక స్టిల్ మంచిగా, ఎందుకంటే ఫ్లెక్సీకి మంచిగా ఉండాలి ఫోటో.
పిసేస్తాను ఇవాళ?
మళ్ళా ఇది
అరే నీకు రోగం పుట్టిన అరే అలా ఏమైందిరా నీకు?
అయ్యా ఇటు చూడు, అయ్యా బాంచను ఇటు చూడు, ఇదే అక్కడికత్తది మరి రేపు.
ఆయన చూడు బతరాలు తిప్పుకుంటాడు.
మంచిగా ఉండి పోతాడు ఉండండి.
నువ్వు ఒకటి తీసుకోరా, నీకు కూడా ఒకటి అవుతుంది.
ఓకే
ఓకే అయ్యా, ఇక జరిగింది చెప్పానా బాంచను.
ఏమని చెప్పు.
ఇక పొద్దుగాలు లేచినాక నేను పరిష్కట్ట పట్టుకొని పొలవారు తిరుగుదామని వేయింది అయ్యా. నేను పోయే వరకు వాడెవడు అనుకోని మాసిపోయిన బట్టలతోని మూరడి గడ్డం జానని మిశ్రమంతో మన అంటుమామిడి తోటలో కూకున్నాడు. ఇక నువ్వు కదా పన్నులు వసూలు చేయమన్నాడు. అరే దోషుడిగా బెహంచ ఎవనివిరా నువ్వు మా తోటలో అడుగు పెట్టినావు, మా నింబాల మంత్రికి తెలిసిందనుకొని లగ్గం చేస్తాడు, పన్ను కట్టు అని అన్న.
ఏయ్
పన్ను కట్టు అన్నావు గిట్లొక్కసారి చూసిండయా నన్ను. వారి మల్లిగా నన్ను ఏర్పాటు చేస్తలేవు, నేను ఎవరనుకుంటున్నావు, తాత కొడుక అమెరికా మహారాజు అన్నాడు. అమెరికా మహారాజు అన్న వరకు నేను ఇక బొక్క బోరాని రెండు కాళ్ళ మీద పడ్డా. నాదేమో తప్పులేదు బాంచను మొత్తం మీ బామ్మర్దని చెప్పిందయ్యా.
ఏమన్నారా మరి?
మీ బామ్మర్దని చెప్పినాక ఆయన ఏమన్నాడు ఎరికైనా, సంతాన ఫలం పట్టుకొని ఇంటికి వచ్చిండు, మీ చెల్లకు సంతాన ఫలం ఇచ్చిండు.
ఏమన్నాడు?
రేపు కరకర కర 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 పొద్దు ఒడిసే సమయానికి నీ కాడుపోగా కళ్ళ చూస్తానన్నాడు.
ఏమన్నాడు?
నీ కాడుపోగా కళ్ళ చూస్తానన్నాడు.
అన్నాడా?
అన్నాడు.
ఏమన్నాడు?
నీ కాడుపోగా కళ్ళ చూస్తానన్నాడు.
అన్నాడా?
అన్నాడు.
ఏమన్నాడు?
నిన్నేస్తానన్నాడు. ఎన్నిసార్లు చెప్తారా నీకు?
ఇక మా బావ వచ్చిండని అంటే మా బావ నోటకెళ్ళి మాట ఎల్లని ఎల్లది. ఒకవేళ మా బావ అన్న మాట తప్పడు, తప్పకుండా నా ప్రాణం తీస్తాడు కావచ్చు అనుకోని ఆగో కలకల కలకల కంట తాడ పెట్టుకుంటా అద్దే పాపకారదానా మా బావను చంపద్దా, మా బావను ఆ యొక్క మా రాజ్యం లోపల పన్నులు వసూలు చేద్దంటే నా మాట వినలేదా అని నేను పెళ్ళం మాటలు పట్టుకుంటే పట్టుకుంటే
వాడు పెళ్ళం మాటలు పట్టుకుంటే పట్టుకుంటే
నేను పెళ్ళం మాటలు పట్టుకుంటే పట్టుకుంటే
నేను పెళ్ళం మాటలు పట్టుకుంటే పట్టుకుంటే
నా ప్రాణానికి సరి పెట్టుకుంటే
కమలమ్మ
నా పానానికి తల పెట్టుకుంటే పెట్టుకుంటే
పెట్టుకుంటే నా ప్రాణానికి అప్లికేషన్ పెట్టుకుంటే పెట్టుకుంటే
నా పానానికి అప్లికేషన్ పెట్టుకుంటే పెట్టుకుంటే.
ఆగో బాధపడుకుంటా బాధపడుకుంటా ఆగో హల్లో ఇళ్ళకి వచ్చిండు రామ్ అందరు
హాయ్ రామ
కమలా
ఓ మళ్ళా నేను ఏందయ్యా
కవిలి
రావే కమిలి.
కవిరీదని
ఏందయ్యా?
కవిలే
ఇప్పుడు సీతాలే తొందర వేసేది.
మొగోడు కోపం అందం, ఆడదానికి ఏడుపు అందం. మొగోడు ఏడితే విలువ ఉంటుందా?
ఆడి ముఖం
కమలా
ఆడి ముఖంలో కొడుకు ఎందుకు ఎడతాను అంటుంది.
ఆ మొగోడికి ఏడుపు అందం ఆరా?
కాదు కాదు.
చి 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 ఏడిచిన మొగోని ముఖం చూడద్దు.
బామరాయ కమలదేవి కమలదేవి
నా బామరాయ కమలబాయి కమలబాయి,
నా బామరాయ కమలబాయి కమలబాయి
నా బామరాయ కమలబాయి కమలబాయి.
నీ మాట పట్టుకొని నేను వల్ల ఈ రాజ్యం లోపల పన్నులు వసూలు చేసినందుకు కమలా,
ఓ
నాకు బతుకున్నాక తినాలి.
ఇక నాకు బతికుండగా దినాలు చెయ్య,
ఏంది నువ్వు బతికుండగా ఏమైనా దినాలు చేసుకుంటారా? చనిపోతే దినాలు చేసుకుంటారు కానీ బతికు.
చచ్చిపోయినాక నేను తినత్తానా? తింటానో తినను నాకేమైనా.
అయితే ఇప్పుడు ఏం చేయమంటావు?
అయితే బతుకుండగానే మంచిగా ఓ కొన్ని పోయి గుడ్ల కొన్ని పోయి
ఒక కోని పోయి కిలో మటన్,
ఇయ్య నీ పుచ్చమంటలకు పురుగు తాకింది అవ్వా.
అయితే పోతే ఇక
ఒకటి కోడిని కోసి మంచిగా ఒక కిలో చేపలు,
కిలో చేపలు,
పేడపల్లి శర్ర పోయి కిలాని చేపలు.
కిలో మటన్,
ఓ కిలో మేక పోతు మాంసం, ఒక పుల్లు బాటలు, మడత రొట్టె చేయి, ఒక
ఓ మడత రొట్టెలు
పీతలు
5-6 గల బీర్లు, ఇవన్నీ పట్టుకొచ్చి నాకు మంచిగా నా ముందర పెడితే కమ్మగా తింటా,
అండి పెడితే కడుపుండే తింటా
ఆహా, ముందుగా తిని సత్తావు ఇక.
సత్తా తిని సత్తనే
అంతే.
అయితే నువ్వు సచ్చినాక నువ్వు తినత్తావా అంటావా?
చచ్చిపోయినాక కాదయ్యా, చచ్చిపోయినాక బొందకాడు ఇంత ఎత్తి పెడతాను, తినత్తడా చూడత్తడా?
తినత్తారా ముందుగా.
ఆహా, అయితే ముందుగా తినే సత్తావు ఇక.
ఎటు తిరిగి
అయితే ఎందుకయ్యా ఇట్లా బాధ ఎందుకయ్యా నీకు?
నేనా నువ్వు నేను అద్దే అద్దే అని అంటే నా మాట విన్నావానే?
నేను అద్దే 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 అంటే
ఏమిన్నా ఎందుకు ఇంట్లో ఏమిన్లే నేను?
పన్నులు వసూలు చేయవంటివి,
అవును, పన్నులు వసూలు పెట్టమన్నది నేనే
నీ మాట పట్టుకొని పన్నులు వసూలు చేస్తున్నా.
చేసినావు.
ఇక మా బావ వచ్చిందట,
ఓహో, మీ బావ అమెరికా మహారాజు వచ్చిండా?
పా, ఇక మనం మన గుడిసెకాడ మనం పోంపా.
పూజలకు వచ్చిందట, ఒక కొడుకు సంతానం
ఏడికి?
అదన్నారు నువ్వు.
బిడ్డ సంతానం పట్టుకొని వచ్చిందట. అందుకొరకే రేపు కరకర కరకర పొద్దు ఓడిసేవరకల్లా నా ప్రాణం తీస్తానని చెప్పి ప్రతిజ్ఞ చేసిందట. ఇక నా ప్రాణం పోతుంది చేస్తాడు.
అయితే మీ బావయ్య అన్నంత పని చేస్తాడా? అయితే ఇప్పుడు ఏం చేద్దాం?
నువ్వేమనుకుంటున్నావు?
అయితే గుడిసెగాడికి పోదాం పా అంటావా?
ఆయన మాటే శాసనం,
అయితే మీ బావ మాట నోట రానే రాదు, వచ్చిందంటే అది
కథమే.
తప్పకుండా రామబాణం.
రామబాణంతో సమానమా?
అవునే
అనడే అనడు అన్నంట మాట తీసి నెరవేరుస్తారంటవా?
అవును,
ఎందుకయ్యా ఎందుకు బాధపడతావు? నేనున్నా కదా మై హూనా.
నువ్వేం చేస్తావే?
ఇక నీ మొగడు ఎట్లా పోతాడు కాబట్టి ఇక నువ్వు పెగడ పెళ్ళికడ వలన బందవస్తావు.
ఏ ఏదైనా నా మాట వింటావు కదా.
నేనేం చేయాలి?
ఓనాద ప్రాణేశ్వర, మీ బావ అమెరికా మహారాజు వచ్చిండు కాబట్టి కరకర కరకర పొద్దు పరిస్థితి నీ కాడుపోక కళ్ళ చూస్తానని మీ బావ ఎప్పుడు అన్నాడు? నాదా ప్రాణేశ్వర, నాదా ఎవయ్య ప్రాణనాదా ఓ నాదో,
ఏమయ్య ప్రాణనాదా ఓ నాదా, నా ఏమయ్య ప్రాణనాదా ఓ నాదా,
ఎవయ్య ప్రాణనాదా ఓ నాదా, నాద నువ్వు బాధపడావోకే ఓ నాదా,
ఇక నువ్వు బాధపడవోకే ఓ నాదా,
నువ్వు బాధపడావోకు ఓ నాదా,
నువ్వు బాధపడవోకు ఓ నాదా,
నాద నువ్వు రంది పెట్టుకోకే ఓ నాదా.
అయ్యో నువ్వు రంది పెట్టుకోకే ఓ నాదా.
నువ్వు చచ్చిపోయాక నేను ఎందుకుండి?
నాదో మీ బావ వచ్చిండు కాబట్టి మీ బావ నోట మాట రాదు, నోట మాట రామబాణముతోటి సమానమన్నవు కాబట్టి మీ బావని అమెరికా మహారాజు తప్పకుండా నీ కాడుపోగ కళ్ళ దూతలని ఎప్పుడు అన్నాడు? నా అందుకాను ప్రాణనాదా ఓ నాదో,
అందుకని ప్రాణనాదా ఓ నాదా,
అయ్యో రేపు పొద్దు వర్ష వరకే ఓ నాదా,
ఇక రేపు పొద్దు వచ్చే వరకే ఓ నాదా,
మీ బావ నీ కాడు పొగ కళ్ళ దూత్తలు అన్నాడు కాబట్టి అదే రేపు కరకర కర పొద్దు వడిసే సమయానికి నీ బావ ప్రాణము తీసేవో నాదో,
నీ బావ ప్రాణాలు తీసేవో నాదా,
నీ బావ ప్రాణము తీసేవో
నీ బావ ప్రాణాలు తీసి ఓ నానా.
మీ బావ అమెరికా మహారాజునే చంపిన మీ బావ అమెరికా మహారాజు కాడుపోగా నీకు కళ్ళ చూపుతా. నాదా నువ్వు బాధపడవాకే ఓ నాదా.
అయ్యో నువ్వు బాధపడవాకే ఓ నానా.
నా బావరావ చిన్నదానా నా భార్య,
ఇక బావరావ చిన్నదానా కమలబాయి,
నా భార్య
నువ్వు ఇప్పుడన్న మాటలమ్మా ఓ బామా,
ఇప్పుడన్న మాటలమ్మా ఓ బామ,
మళ్ళా మాట్లాడవకే నా భార్య.
నువ్వు మళ్ళా మాట్లాడవకే నా భార్య.
బామా ఓ బామా,
నా బావరావు చిన్నదానా నా భార్య,
నా బామరావ చిన్నదానా నా భార్య,
నా బావరావు చిన్నదానా నా భార్య,
బావరావు చిన్నదానా నా భార్య,
నా బాబా అందిస్తే నా భార్య,
నా ప్రాణాలు తీస్తే నా భార్య.
నా బావ ప్రాణం కుదిస్తే నా భార్య,
ఇక మా సెల్లముండ ఓసే ఓ బామా,
ఇయ్యా నా చెల్లెముండ ఓసే ఓ బామ,
ఇక వద్దు వద్దు చిన్నదానా నా భార్య,
నా వద్దు వద్దు చిన్నదానా నా భార్య,
నీకు దండ వల్ల పెడతానమ్మా ఓ బామా,
నీకు కండ వల్ల పెడతానమ్మా ఓ బామ,
ఇక రెండు గాళ్ళు మొక్కరానే నా భార్య,
నీ రెండు గాళ్ళు మొక్కుదానే కమలబాయి,
నా భార్య.
ఇక నా బావ మంచివాడే ఓ బావా,
అయ్యో నా బావ దేవుడమ్మా ఓ బామ,
మా బావా దేవుడు కాదే నా భార్య.
ఇక నా బావ దేవుడమ్మా కమలబాయి.
నా భార్య.
బామా
అయితే ఒక్క మాట
మా బావ దేవుడు, మా బావ మంచోడే.
అయితే మీ బావ మంచోడు, మీ బావ చచ్చిపోతే మీ చెల్లె ముండబోతుందని బాధపడతాను. సరే, ఒకవేళ మీ బావ నువ్వు చస్తే, ఒకవేళ నిన్ను చంపితే నువ్వు చచ్చిపోతే నేను ముండబోయానా?
అవు చెప్పు రవలాలా,
నేను
చెప్పు రవలారా, ఉన్న రవలారా.
వాళ్ళ బావ చచ్చిపోతే వాళ్ళ చెల్లెమ్మ ఉండబోతుంది.
ఒకవేళ నువ్వు చచ్చిపోతే ఓ
అవునే నా ప్రాణం పోకుండా.
నువ్వు
కమలబాయి ఏమన్నది, నాదా మీ బావ మరి కమారాజు వచ్చిండు కాబట్టి తప్పకుండా నీ ప్రాణం తిట్టను నువ్వెప్పుడు అన్నవో అవు మీ బావ మరి కమారాజు కాడు పొగ నీకు కళ్ళ చూపుతానన్నది ధరవ్వ కడుపుగాలో. అగదూడు అగదూడు అవలారా కలారా అలగించదాతలారా కమలబాయి ఏమి ఎత్తంది నాదా నాదా నింబాలమంత్రి నాదా, ఒకవేళ నా మాటను విన్నట్టయితే మీ బావ అటువంటి ప్రాణం తీద్దామన్నది.
కమలా, నీ ప్రాణం కాపాడుతా, నా ప్రాణం కాపాడుకుంటా, మా బావ ప్రాణం కూడా కాపాడుతా.
ఓ
అంతే
ఎందుకొరకనంటే నేను పోయి మా బావ మనసు నాకు తెలుసు కాబట్టి మా బావ కాళ్ళ మీద పడతా.
నేను పిలుస్తా బయటికి పోయింది సంపద.
మా బావ కాళ్ళు మొక్కితే బావాని తప్పు చేసి చెప్పి మా బావ కాళ్ళ మీద పడితే నన్ను క్షమించి వదిలిపెడతాడు.
అవు ఇదివరకు ఇడిచిపెట్టాడంటే
అంతే.
ఇవ్వరాకేమన్నావు, మీ బావ నిన్ను విడిచిపెట్టాడు తప్పకుండా.
ఏదో అట్లా మాట వరుస కన్నా కానీ నా బావ మంచోడు, దేవుడు
మనం ఇద్దరు భార్య భర్తలు పోయి మీ బావ కాళ్ళ మీద పడితే క్షమించి వదిలిపెడతాడా?
విడిచిపెడతాడు మన. అవును,
వదిలిపెడతాడు.
ఈమె ఒకరి కాలు మొక్కేదైనా మాకు ఆచారం ఉన్న నిట్టు సమ్మక్కల పున్నమత్తి ఇంటికాడ లైనే కడతారు.
ఏదో కాలు మొక్కడానికి
దేవుని అడుక్కోవడానికి
ఆమె గద్దకన్నా కూకుంటారు అందరు పోయి సమ్మక్క గద్దకాడ.
ఏం కాదు బరాబర్. కానీ వద్దే నా భావం చంపితే నీకేమవుతుంది?
నాదా వద్ద ఒకవేళ మీ చెల్లె ఎడ్డిది బతుకు ఎట్లా బతుకుద్దో ఏమో అని బాధపడుతున్నా. మరి నేను ఎడ్డిదాన్ని కాదా?
ఆమెకేం తెలియదు. అబ్బో నువ్వు బండ మీద పావుసరి పుట్టించుకొని బతికే బాపద్దాని నువ్వు.
బండ మీద పావుసరు ఎట్లా పుడుతుంది అయ్యా?
నువ్వు మందికి వీకనే పోతావా నారు
లే బండ మీద మట్టి పోసి నా పంట పండించుకుని బతికాడిదన్న కానీ అట్టిదే అంతేనా?
బతుకుతావు నువ్వు. అబ్బో నువ్వు చిన్నాడదానివి కాదు నువ్వు.
ఏ కవరబాయి ఏమన్నది నాదా, తప్పకుండా మీ బావ అమెరికా మహారాజుగా ప్రాణం తీసిందాన్నే కావాలి, యవాన్ని నేను భూమి మీద ఉంచరాదు. కమలబాయి ఏమో ఎత్తంద చూడుండ్రి. ఇక బాబు బట్టి బండారు బట్టి ఓ
ఓం హ్రీం రహీం
అన్నది ఆ కమలబాయి. ఇక్కడ ఆ బాబు పడుతున్నది ఆ కమలబాయి. అరవదేవో మహారాజా, అరవదేవో మహారాజా, అవరసాయి
చల్వై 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 చల్వై.
కూడా కొడుకుతున్నది కమలాబాయి. గుట్లకైనా ఎత్తినాది కోపంపుర ఎల్లరో గుట్లకైనా ఎత్తినాది కోపంపుర పాపాకారి కమరామి భర్త వినారో ఉన్నది.
భర్త మీద రావసరం ఉన్నది.
పుట్టు పుట్టు రా పుట్టు అంటేరు,
పుట్టు పుట్టు రాపుట్టు అంటే
పుట్టు పుట్టు అంటే నింబాల మంత్రి ఒక్క నల్లని నాగు పావై పుడుతున్నడే.
రామ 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 రామ
రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ
రామ రామ
రామ రామ రామ రామ రామ.
అలలలలలల.
ఏ
చేసుకున్న భర్త నింబాల మంత్రిని ఒక్క నల్లని నాగన్నడం వేసింది ఆకబరబాయి.
ఆ హాయ్ రామ
నాదా నింబాల మంత్రి ఇప్పుడే నీ బావ అమెరికా మహారాజు అనంతపురం లోపల వండుకుంటాడు. అగో అర్ధరాత్రి వెళ్ళబోయి మీ బావ ఎడవ పాదమందు కాటేసి, అగో కాటేసినాక పడిగ నాలగొట్టవయ్యో,
ఏ ఆ ఆ ఏ
పడిగ నాలగొట్టినోడు ఎవడు బతకడన్నది ఆకమలబాయి.
హాయ్ రామ
అగో ఆనాడు చూసినవా మరటువంటి ఒక నింబాల మంత్రి నల్లని నాగన్న అవతారం లోపల.
ఆపినాక
అవలాల బాబా గారి కమలదేవి చూసిన భర్తను నల్లను నాగన్న చేసింది. ఓ నాద ప్రాణేశ్వర, అద్దుమ్మరాత్రి పోయి మరి మీ యొక్క భావను అమరగుట్టి అరిపాదమందు కాటేసి పడిగ నాలుగు కొట్టి రమ్మన్న ఓలే. భార్యకు భయపడ్డాడు, తన మంత్రాలకు భయపడ్డోడు నింబాల మంత్రి. నల్లని నాగన్న అవతారం ఎత్తుకొని వచ్చి అమెరికా మహారాజున్న మేడ కచ్చవరకల్లా మంచం మీద వండుకున్నారు వలాల భార్య భర్తలు. మంచం మీద వండుకున్నారు పాము పుట్టదో అంటారు. మరి అమెరికా మహారాజు ఎప్పుడు లేస్తాడా, మంచం మీది కాలు మంచం కింద ఎప్పుడు పెడతాడా అని పడిగ మలుసుకొని ఎప్పుడైతే వండుకొని ఉన్నదో భార్య భర్తలు అవలాల ఒగల కష్టము ఒగలు చెప్పుకొని అదమర్షి నిద్రపోతున్నారు. అద్దుమ్మ రాత్రి అయితున్నదే అవ్వా.
అమెరికా మహారాజు లేచిండు, నేను బయటికి పోయేస్తానని అద్దుమ్మ రాత్రి వేళ అడుగు తీసి అడుగు మంచం కింద పెట్టే వరకు పాపగారి ముండ కొడుకు నింబాల మంత్రి ఇదే సమయం అనుకున్నాడు. పడిగలేపి అరిపాదం అందు కాటేసి పడిగ నాలుగు కొట్టిపోతున్నాడు నింబాల మంత్రి. పాము గుట్టి పారిపోంగనే అవ్వా పోయే నాగన్నను కళ్ళ చూస్తున్నాడా రాజు అమరీక మహారాజు. పాము గుట్టినాక గడియగా లేదు, గంటగా లేదు, రోమ రోమాన ఈశ వారుతున్నది అమరీక రాజుకు. నరాలు గుంజుకత్తన్నాయి, నాలుక దొడ్డైతుంది, నోట్లకెళ్ళి ముక్కుళ్ళకెళ్ళి నురుసులు వస్తున్నాయి. రాజు గిరగిర తిరగబట్టే ఓ దేవుడు,
గిరగిర తిరగబట్టే ఓ దేవుడా,
ఇక గిరగిర తిరగబట్టే ఓ దేవుడా,
అయ్యో గిరగిర తిరగబట్టే ఓ దేవుడా,
ధరణి మీద పడ్డడు నారాయణ.
మీద పడ్డడు నారాయణ,
ఆ గుళ్ళు భూగుళ్ళు కాబట్టనా
అయ్యో గుళ్ళు భూగుళ్ళు కాబట్టనా,
ఎర్రగల్లు పడ్డయిరా ఓ దేవుడా, ఎర్రెర్రి సూపులన్న చూడబట్టెనా.
ఎర్రగల్లు అంటే ఓ దేవుడా, అయ్యో ఎర్రెర్రి చూపులన్న చూడబట్టనా.
అరరరరరే అయిపోయే ప్రాణాలైతన్నాయి, నా భార్యను లేపాల, నా భార్యతోని ఈ మాట చెప్పాలనా అని. ఇక బామరావు చిన్నదానా ఓ బామా, ఇక ఓ బామ బాలవాతి బాలవాతి,
నా బావరావు తిన్నదానా ఓ బావా, అయ్యో ఓ బావ బాలవాది బాలవాది,
ఇక లెమ్మాని భార్యను ఓ దేవుడు,
లేలమ్మాని భార్య ఓ దేవుడా,
భార్యను లేపబట్టే అవ్వలాలా.
నా భార్యను లేపబట్టే ఎవరాడా,
పండుకున్నాడు విల్లా ఓ దేవుడో,
పండుకున్న వాడి విల్లా ఓ దేవుడా,
నా తల్లి బాలవాతి బాలవాతి,
అయ్యో తల్లి బాలవాది బాలవాది,
భర్త మాటలు తీరా ఓ దేవుడా,
భర్త మాటలు తీరా ఓ దేవుడా,
నా భర్త ఎందుకో పిలుస్తున్నది ఆ తల్లి పండుకున్న తల్లి దిగ్గు వంట వేసింది. భర్త ముఖం చూస్తున్నదవ్వా, జాలి గుండె తల్లు అనే ఆ
భామా
గాలి గుడిన తల్లు వానే ఆ తల్లికి,
తల్లికి గుండెలకు వెళ్ళు వారేమో దేవుడా
ఆ గుండెలకు వెళ్ళు వానే ఓ దేవుడా,
నాదా ఓ నాదా
నా నాదరావు ఓ నాదా.
నీకేమో జరిగినాదే ఓ నాదో,
అయ్యా నీకేమో జరిగినాదే ఓ నాదా.
ఓ నాదా, నీకు ముక్కుకుంటాను అడుగుంటున్నాదా, నీకు నురుసులత్తున్నాయే అయ్యో, పెయ్యంత పచ్చ పడుతున్నదే నాదా, పండుకున్న దాన్ని నన్ను పిలిచి లేపినవు నాదా, నీకేమో ఆపదచ్చేవో నాదా,
బామా
అయ్యా నీకేమో ఆపదొచ్చే ఓ నాదా.
నాతో చెప్పవయ్యా ఓ నాదా.
నువ్వు నా తోని చెప్పవయ్యా ఓ నాదా.
భార్య అన్న మాటలకు ఓ దేవుడా,
ఆ భార్య మాట నాకు ఓ దేవుడా.
రాజు అమరీక రాజు వలాలా,
రాజు అమరీక రాజు ఓ నాదా.
ఇక భార్య మోకంబు చూస్తే ఓ దేవుడు
భార్య మోగంపు చూసే ఓ దేవుడా.
బామా ఓ బామా బాలవతి దేవి,
నా బావరావు చిన్నదానా నా భార్య.
నా బామరవే చిన్నదానా నా భార్య.
నా బావరావు చిన్నదానా నా భార్య.